మీ పని మీరు చేయండి, నా పని నేను చేస్తా అన్నాడు. ఇక్కడ దేవుడు తనకొక పని ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. నా పని ఇది, నా పని ఇది, నా బాధ్యత అని దేవుడు తన పనిని తన బాధ్యతను వెల్లడి చేస్తున్నాడు. ఏమిటంటే, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియండి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తునని ప్రభువు సెలవిచ్చుచున్నాడని వ్రాయబడి ఉన్నదని పౌలు మహనీయుడు మాట్లాడాడు. ఆ వచనం చదువుతున్నప్పుడు నాకు ప్రశ్న పుట్టింది. ఆహా, దేవుడు పనిగా తీసుకునే కొన్ని ఉన్నాయా? దేవుడు ఇది నా బాధ్యత, ఇది నా పని అని తీసుకునే కొన్ని ఉన్నాయా బైబిల్లో? అందులో ఒకటి పగ తీర్చుట అన్నాడు. ఆ వచనం దగ్గరికి రాకముందు ముందు నేను చెప్పిన రెండు విషయాలు మీ గ్రహింపులో ఉండనియండి. ఇందులో మన పని ఏమిటంటే, దేవుని ప్రేమించి దేవునికి భక్తి చేయటం మన పని. భక్తిహీనుల్ని పట్టించుకోకుండా, అపహాసకుల్ని, ఎగతాళి చేసేవాళ్ళని, వెటకారం చేసేవాళ్ళని లక్ష్య పెట్టకుండా దేవుణ్ణే కేంద్రంగా చేసుకొని దేవుని ప్రేమించి దేవునికి భక్తి చేయటం మన పని. ఇక మన సంగతి చూసుకోవటం దేవుని పని. మనతో పాటు మనల్ని వెటకారం చేసిన వాళ్ళ సంగతి చూసుకోవటం కూడా దేవుని పని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.